చాలామందికి ఊపిరితిత్తుల్లో కఫం పెరిగిపోయి మహా ఇబ్బందిని కలుగజేస్తూ ఉంటుంది. ఇలాంటప్పుడు ఈ కఫాన్ని తేలిగ్గా క్షణాల్లో కరిగిస్తూ బయటికి ఎలా తేవాలి? ఊపిరితిత్తులు సైనస్లో అడ్డుపడినటువంటి చిక్కటి కఫం అనేది ఎందుకు ఇబ్బంది పెడుతూ ఉంటుంది? దీన్ని బయటికి తీసుకురావడం ఎందుకు ముఖ్యం? దగ్గు పడిశం నుంచి రిలీఫ్ పొందడానికి చాలామంది మందులు, యాంటీబయాటిక్స్ వాడుతూ ఉంటారు. అయితే వీటితోటి సమస్య తగ్గకపోగా ఇంకా ముదిరి చాలా ఇబ్బంది పెడుతూ ఉంటుంది. మరి దీనికి పరిష్కారం ఏమిటి? మీ శక్తి స్థాయిని, శ్వాసని, స్వరాన్ని కూడా దెబ్బతీసినటువంటి మొండి కఫం క్షణాలలో బయటకు రావాలంటే ఏం చేయాలి? ఖర్చు లేని ఆ సైన్స్ ఆమోదించినటువంటి ఈ రెండు చిట్కాలతోటి మీకు అద్భుతమైన ఫలితం కనిపిస్తుంది. ఇంతకీ ఈ చిట్కాలు ఏమిటి? ఈ కీలకమైన అంశాల్ని, రహస్యాల్ని బాగా లోతుగా, కూలంకషంగా ఒక వీడియోలో తెలుసుకుందాం. దాని తాలూకు లింక్ని కిందిస్తున్నాను. దీన్ని క్లిక్ చేయడం ద్వారా ఈ మొత్తం సమాచారాన్ని మీరు చూడొచ్చు.